ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని ప్రథమ భాగంలో ఉన్న గీతావాక్యములు నాలుగు వందల ముప్పై మూడు నుండి నాలుగు వందల ముప్పై ఐదు వరకు చెప్పుకుందాం. గీతావాక్యం నాలుగు వందల ముప్పై మూడు. బంధనము మందనము ఏకదంతము వందనము చందనము కారుణ్యము కారణము కస్తూరి జఘనము గగనము దిక్కులు ఆరిపోయినాది. నాలుగు వందల ముప్పై నాలుగు. వారు నిలిపించినారు, నాకు నిప్పు వేసినారు, ఆర్పివేయండి ఆర్పివేయండి. నాలుగు వందల ముప్పై ఐదు. చందనము కుందనము వెంకటప్పనాయుడు గాలి గోపురము కట్టించి ఒప్పుకున్నారు. ఎంతకాలము అన్నారు. గాలి గోపురము చిన్నదిగా వనకూరుతున్నది. పైన గాలి గోపురమున్నది. సర్వము జగన్నాథము అని వెలిగినది. ఇక్కడ శ్రీ స్వామివారు మనకి రెండు మంత్రములను ఉపదేశించారు. మొదటిది వెంకటప్పనాయుడు సర్వము జగన్నాథము. రెండవది జగనము గగనము. ఈ మంత్రములను జపించడం వలన కామపీడితులగు జనులు బంధ విముక్తులై బ్రహ్మ జ్ఞానమును పొందుతారు. ఇప్పుడు ఈ గీతావాక్యముల యొక్క సారాంశం మరియు శ్రీ స్వామివారు బోధించిన సృష్టి చీటి రెండు తెలుసుకుందాం. ముందుగా ఈ గీతావాక్యముల యొక్క సారాంశం చెప్పుకుందాం. ఏకదంతునకు అంటే ఈశ్వరునికి వందనము చెయ్యాలి. కారణం కల్పించుకొని మరి చందనము కస్తూరి అలంకరించాలి. ఎల్లప్పుడూ కారుణ్యంతో నిలవాలి. జగనము గగనము వంటిది. ఇలా చేయడం వలన స్త్రీ వ్యామోహమునందు శూన్యమే కనిపిస్తుంది. కామ పీడితులు ఏ దిక్కునందు నిలవలేరు. ఎవరైతే కామమోహితులగుదురో అట్టి వారి యందు జ్ఞానజ్యోతిని వెలిగిస్తారు.
అంటే ఎవరైతే కామమోహితులు ఉంటారో అట్టి వారిలో జ్ఞానజ్యోతిని వెలిగించి వారిలో ఉన్న కామాగ్నిని ఆర్పివేస్తారు మన ఏకదంతుడు. అప్పుడు వారు అపరంజి బొమ్మల వలె చక్కగా ఉంటారు. ఇప్పుడు మనం సృష్టి చీటీ గురించి తెలుసుకుందాం. ఇచ్చట అంటే గొలగమూడి ఆశ్రమమున వెంకటప్ప నాయుడు అనగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అనగా శ్రీ వెంకయ్య స్వామి వారికి గాలిగోపురము కట్టించుటకు శ్రీ స్వామివారు ఒప్పుకున్నారు. ఇందుకు సాక్ష్యంగా గురుదేవులు తేదీ ఐదు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ తేదీన గొలగమూడి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానమునందు ప్రవచించిన సృష్టి చీటీని ఇక్కడ పొందుపరిచారు. సృష్టి చీటీ మొదలు. ఓం. గొలగమూడి ఆంజనేయ స్వామి దేవస్థానం తేదీ ఐదు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వాముల వారి దేవుని చూపు చీటి. దేవాలయం ప్లాను అన్ని విధాలా బాగుంది. ఎప్పుడైనా పని మొదలు పెడితే బాగుంటుంది. ఇప్పటి నుండి పని మొదలు పెడితే నెరవేరుతుంది. నలభై కోట్ల పడిగలు. గురుదేవులు ఐదు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ తేదీన శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానమునందు పవళించి ఉన్నారు. మధ్యాహ్నం సుమారు మూడు గంటల ప్రాంతంలో నేను అంటే పాదరేణువు మాకాని వెంకట్రావు గారు, ఆదినారాయణ రెడ్డి గారు గురుపాదముల చెంతకు చేరారు. అక్కడే మాతాజీ తులసమ్మ గారు భగవానుల చెంతనే ఉన్నారు. మాకాని వెంకట్రావు గారు దేవాలయం ప్లాన్ను శ్రీ స్వామివారికి సమర్పించుకోగా దేవాది దేవుడు గురుదేవుడు చాలా ఆనందంగా ఆ ప్లాన్ కాగితాలను తేరిపారా చూసి తమ అభయ ఆశీస్సులను ప్రసాదించారు. ఆనాటి పరమాత్ముని అభయ ప్రదానముతో వెలసిన భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్య స్వాముల వారి దేవస్థానము ఈనాడు కోటానుకోట్ల జనావళికి రక్షణగా నిలిచి కాపాడుచున్నది. మొదట గాలిగోపురము చిన్నదిగా ఏర్పడి ఆ పైన ఉన్నతముగా గాలిగోపురము తయారగును. ఈ ప్రదేశమునందు సర్వము జగన్నాథము అను జ్ఞానము సర్వజనులకు ఏర్పడును. అనగా ఈ ఆశ్రమమునకు వచ్చి ఇక్కడ ఎవరు సేవలు చేయుదరో వారికి బ్రహ్మ జ్ఞానము కలుగును. కావున వీలున్నప్పుడల్లా మనమందరం గొలగమూడికి వెళ్ళి అక్కడ మనం చేయగలిగినంత సేవ చేసి వెంకయ్య స్వామి కృపతో బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. శ్రీ స్వామివారు ఉపదేశించిన మంత్రములు మరొక్కసారి తెలుసుకుందాం.
మొదటి మంత్రం వెంకటప్ప నాయుడు సర్వము జగన్నాథము. రెండవ మంత్రం జగనము గగనము. ఈ రెండు మంత్రములను జపించిన లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించిన కామపీడితులగు జనులు బంధ విముక్తులై బ్రహ్మ జ్ఞానమును పొందుతారు. ఓం నారాయణ ఆది నారాయణ. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క సారాంశం మరియు సృష్టి చూటి పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యం నాలుగు వందల ముప్పై ఆరు గురించి తెలుసుకుందాం. ఈ భాగంలో ఉన్న మంత్రం ఏంటంటే బలమైన కేసు బంధనము సర్వము జగన్నాథము. ఈ మంత్రం యొక్క వివరణ శ్రీ స్వామివారి మాటల్లో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.